Hi friends, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర సొరకాయ అండి. ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుందండి. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు గోంగూర సొరకాయ కర్రీ చూద్దామండి. ముందుగా సొరకాయని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మీకు చిన్న ముక్కలు కావాలన్నా కట్ చేసుకోవచ్చు. ఒక సొరకాయకి ఒక కప్పు గోంగూర తీసుకున్నానండి. ఇలాగా పుల్ల గోంగూర తీసుకుని వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇలాగా సొరకాయ గోంగూరకి పుల్ల గోంగూర అయితేనే టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదండి, ఇలాగా మొత్తం అన్నీ కూడా ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూరని ఉడికించుకుందామండి. ముందుగా గోంగూరని ఉడికిస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగా ఒక గిన్నెలో వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకుని గోంగూరని ఉడికించుకుందామండి. చూసారు కదండి, గోంగూరని ఇలాగా మెత్తగా ఉడికించేసుకోవాలి. ఉడికించిన ఈ గోంగూరని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద కళాయి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి 4 ఎల్లుల్లిపాయలు మెత్తగా దంచి వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూను పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుందామండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ పచ్చిమిర్చిని ఇలాగా పొడవుగా కట్ చేసి వేసుకుందామండి. నేను 2 ఉల్లిపాయలు వేసుకున్నాను. చూసారు కదండి, ఈ ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కూడా బాగా మగ్గిపోవాలి. ఇలా మగ్గడానికి ముందుగా ఉప్పు వేసేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. చూసారు కదండి, మనకి ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేవి మగ్గిపోయాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టిన సొరకాయ ముక్కలను కూడా వేసేసుకుందామండి. ఇలా వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న గోంగూరను వేసేసుకుందామండి. ఇలాగా గోంగూర పేస్ట్ మొత్తం కూడా వేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. చూసారు కదండి, ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకుందామండి. ఒక టీ స్పూన్ పసుపు, అలాగే కారం వచ్చేసి ఒక 2 స్పూన్ల వరకు కారం వేస్తున్నానండి. ఉప్పు అనేది మనం ఉల్లిపాయలు మగ్గించేటప్పుడు వేసాం కాబట్టి చాలకపోతే చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ని పోసుకుందామండి. మనకు గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ పోసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి దగ్గరికి ఉడికించుకోవడమేనండి. కర్రీ అనేది ఉడికిందో లేదో ఒకసారి చూద్దామండి. చూసారు కదండి, కర్రీ మొత్తం కూడా దగ్గరికి ఎగిరిపోయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి గోంగూర సొరకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.